బోనాల జాతర అయితే పూర్తయిపోతుంది. ఇక బోనాల జాతర పూర్తయిపోయాక మల్లికను తీసుకొని రాజమణి అయితే ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటుంది. ఇక మల్లిక అయితే ఎక్కడ మా అమ్మ అన్నయ్య కనిపించలేదు అని చెప్పి చాలా బాధపడుతూ రాజమణితో అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక బుజ్జి కూడా నా చెల్లెలు మా అమ్మ ఏమైపోయారో ఎక్కడ ఉన్నారో అంటూ బుజ్జి కూడా ఏడుస్తూ ఉంటారు. ఇంతలో రాజమణి తన కూతురు చెర్రీ అలాగే మల్లికాని తీసుకొని అయితే అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక ఒక ఆటో వస్తే ఆటోని ఆపి తనైతే ఆ పిల్లలిద్దరినీ కూడా తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక మల్లిక అయితే ఎక్కే ముందు ఒక్కసారి మళ్ళీ ఆ జాతర వైపు అలా చూస్తూ ఉంటుంది. అలా మల్లిక అక్కడే నిలబడి చూస్తూ ఉండగా ఇంతలో బుజ్జి అయితే వాళ్ళ చెల్లెల కోసం అయితే నెతుకుతూ ఉంటాడు. ఇక ఎదురుగా ఉన్న మల్లికను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మల్లిక ఏ చెల్లి చెల్లి అంటూ పిలుస్తూ ఉంటాడు. ఈలోపు మల్లిక ఆటో ఎక్కటంతో ఆ ఆటో అయితే అక్కడి నుండి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ ఉన్న ఆటో వెనక్కి అయితే బుజ్జి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. చెల్లి ఆగు చెల్లి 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 అంటూ బుజ్జి అయితే పరిగెత్తుకుంటూ అలా వెళ్తూ ఉంటాడు. అలా బుజ్జి అయితే పరిగెత్తుకుంటూ ఆ ఆటో వెనక వెళ్తూ ఉంటాడు. అది గమనించగా మల్లిక అయితే చెర్రీ అలాగే రాజమణి వాళ్ళిద్దరితో కలిసి అలా ఆటోలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తను కూడా చాలా బాధపడుతూ ఈ జాతరలో అయినా సరే కనిపిస్తారు అనుకున్నాను, ఇక్కడ కూడా కనిపించలేదు అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బుజ్జి అయితే ఆ ఆటో వెనకే పరిగె పరిగెడుతూ ఉంటాడు. ఇక తనైతే చెల్లి చెల్లి అంటూ గట్టిగా అరుస్తూ తనైతే కేకలు పెడుతూ ఆ ఆటో వెనకే అలా పరుగులెడుతూ ఉంటాడు. ఇక మల్లిక వాళ్ళు బుజ్జికి దొరుకుతారా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.